మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్టు, ఏది జరిగినా మన మంచికే జరిగింది అన్నట్టు నేను ఒక పని కోసమని బయటికి బయలుదేరి వెళితే అక్కడ అనుకోకుండా వేరే పని అయిందనమాట. ఫస్ట్ టైం iskcon టెంపుల్కి, పుణెలో ఉన్న iskcon టెంపుల్కి వెళ్ళడమే కానీ అక్కడ నాకైతే చాలా ప్లెజెంట్ సర్ప్రైజ్ అనిపించింది. చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్, చాలా మంచిగా అనిపించింది. ఆ టెంపుల్ లోపల జరుగుతున్న పూజకి, అభిషేకానికి ఆ మ్యూజిక్ వింటే నిజంగా మనల్ని మనం మైమర్చిపోతాం, అంత ప్లెజెంట్గా ఉందన్నమాట. సరే, నేను అక్కడ వెళ్ళి మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. నేను 12th anniversary celebrations అనమాట, పుణె NVCC బ్రాంచ్వి, iskcon టెంపుల్వి. సో ఇంక అక్కడ మీరు కూడా మ్యూజిక్ విని ఎలా ఉందో నాకు చెప్పండి.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Gaura Nitai Shri Shri Gaura Nitai Gaura Nitai Gaura Nitai Gaura Nitai Jaya Gaura Nitai. Srinivasa Govinda Shri Venkatesha Govinda Srinivasa Govinda Shri Venkataramana Govinda.
అక్కడ పువ్వులు వేసేసి పువ్వులు ఏరమంటే నేను కూడా కొంచెం స్వామివారి సేవ చేశాను అనమాట. పువ్వులు కాడలు ఏరి ఇంకా తర్వాత మా ఫ్రెండ్ అన్నారు బాలాజీ టెంపుల్ కూడా ఉంది ఇక్కడ చూద్దామంటే, అక్కడ చూడండి ఎంత బాగుందో కదా డెకరేషన్. పూజ ఇంకా అవుతూనే ఉంది. సరే మేము ఇంకా మిగిలిన టెంపుల్ కూడా చూసి అక్కడ చుట్టూ కూడా చూడొచ్చని వచ్చామన్నమాట. ఆ టెంపుల్ అయితే నిజంగా చాలా బాగుంది తెలుసా. మేము ఇక్కడ 11 years నుంచి ఉంటున్నామన్న మాటే కానీ ఒక్కసారి కూడా మేము ఇక్కడికి వెళ్ళలేము. కానీ కమింగ్ వీకెండ్ ఖచ్చితంగా ఇక్కడికి వెళ్దామని అయితే డిసైడ్ అయిపోయాము. ఫ్రూట్స్తో చేసిన డెకరేషన్ చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి అయితే నిజంగా ఎంత బాగున్నారు. ఇంకా అక్కడ ప్రసాదం కూడా ఉందంటే నేనైతే ప్రసాదం కూడా తీసుకున్నాను. iskcon, ఇది NVCC iskcon. మీరు పుణెలో ఉన్న వాళ్ళకైతే అక్కడ లొకేషన్ మీరు ఒకసారి మ్యాప్స్లో కొడితే ఈజీగా వచ్చేస్తుందండి. బయట ముగ్గేశారు. నేను మార్నింగ్ వెళ్ళే టైంకి అక్కడ జస్ట్ ఇంకా ప్లాన్ చేస్తున్నారు. సరే మేము బయటకు వచ్చేసరికి ముగ్గేస్తారు. సరే నేనేమో ఇంక అక్కడ ప్రసాదం తీసుకుని తినేసి మళ్ళీ లంచ్ టైంకి ప్రసాదం పెట్టే టైంకి మా ఫ్రెండ్ అన్నారు అప్పుడు లోపలికి రమ్మంటే నేను వెళ్ళాను అనమాట. వెళ్తే ఇంక అందరూ లైన్లో నుంచుంటున్నారు. కూపన్ ఇచ్చారనమాట. మా ఫ్రెండ్ కూడా ఇందులో మెంబర్, అందుకని తన దగ్గర కూడా కూపన్ ఉంది. సో నాకు కూడా ఒక కూపన్ తీసుకున్నారు. ఈరోజు పూజ కాబట్టి కూపన్లో వెళ్ళాలని ఇంకా కూపన్ ఇచ్చేసి లోపలికి వెళ్ళాము. అక్కడ ప్రసాదానికి లోపలికి వెళ్ళిపోయాము. లోపల అయితే నిజంగా అసలు ఎంత బాగుంది తెలుసా. నేనైతే ఫస్ట్ టైం అండి iskcon పుణెలో iskconకి వెళ్ళడము. రాజమండ్రిలో ఉంది, గుర్తుందా మీకు? మీలో చాలామంది తెలుసు, గోదావరిగట్ట దగ్గర ఉంటుంది. అక్కడికైతే నేను వెళ్ళాను ఇదివరకు 2-3 సార్లు. అయితే ఇక్కడ iskconకి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం. మా ఫ్రెండ్ ఎప్పుడూ అంటూ ఉంటారు కానీ నాకు వెళ్ళడానికి అయితే అవ్వలేదన్నమాట. లైన్లో చక్కగా జెంట్స్కి ఒక లైన్, లేడీస్కి ఒక లైన్, మాతాజీకి ఒక లైన్ ఇచ్చేసారు. సరే ఇంక అక్కడ వెయిటింగ్ లేదండి, చాలా టేబుల్స్ పెట్టారు, మీరు సర్వింగ్కి వెళ్ళిపోవచ్చు అంటే సరే ఇంకా చక్కగా ఒక ప్లేట్ తీసుకుని మేము కూడా ఏమేమి ఉంటుందో చూడడానికి వెళ్ళాను. సో అక్కడైతే చక్కగా అందరూ ప్లేట్స్ తీసుకున్నాక పూరి పెట్టారు. పూరితో పాటుగా గ్రీన్ కర్రీ పెట్టారు, మిక్స్ గ్రీన్ పెట్టారు, మిక్స్ వెజిటేబుల్ పాలక్ గ్రేవీ పెట్టారు. దాని తర్వాత అయితే పలావ్ పెట్టారు. పలావ్లోకి చక్కగా సాంబార్ వేశారు. అండ్ దాని తర్వాత వేరే పాస్తా కూడా పెట్టారండి. పాస్తా నేను ఫస్ట్ టైం తింటున్నాను. పాస్తా ఇది వరకు నేను 1-2 సార్లు ఎప్పుడో టేస్ట్ చూసాను కానీ అంత నచ్చలేదన్నమాట నాకు. బట్ నాకు గ్రేవీ కొంచెం బాగున్నట్టు అనిపించి నేనైతే పాస్తా తీసుకున్నాను. పాపకు కూడా తీసుకున్నాను. ఈసారి వెళ్తే కుదిరితే ప్రసాదం మా పాపకు కూడా తినిపించాలనుకున్నాను. ఇది కచోరీ పెట్టి దానికి సాస్ కూడా వేశారనమాట. ఆ తర్వాత పక్కనైతే కేకును కస్టర్డ్ ఉన్నాయి. నేను ఆ రెండు తినను, ప్రసాదం కదా, ఏదో టేస్ట్ చూద్దామని తీసుకుని అలా వేస్ట్ చేయకూడదు ప్రసాదాన్ని, అందుకని రెస్టారెంట్ కాదు కదా. సో నేనైతే ప్రసాదం కాబట్టి నేను తినను అని నాకు తెలుసు కాబట్టి నేను తీసుకోలేదు. తీసుకోకుండా తర్వాత నింబు వాటర్ కూడా ఉన్నాయన్నారు కానీ నేను అది కూడా తీసుకోలేదు. నా దగ్గర వాటర్ బాటిల్ ఎలాగా ఉంది, సో నేను అదైతే తీసుకుని అయితే పైన హాల్ ఉంది వెళ్ళిపోమన్నారు. సరే నేను మా ఫ్రెండ్ కూడా అక్కడికి వెళ్ళిపోయి మంచిగా ప్లేస్ చూసుకుని కూర్చున్నాము. ప్రసాదం మనస్ఫూర్తిగా కడుపు నిండా తినేసి ఇంకా అక్కడ దండం పెట్టుకుని అయితే బయటకు వచ్చామండి.